ఎందుకంటే నా ఉద్దేశం ఏమంటే ఇంతమంది దాదాపు లక్ష ఎకరాలు ఉన్న బండి ఎన్ని లక్షల మంది ఉంటారు ఎన్ని లక్షల కుటుంబాలు ఉంటాయి నైంటీ ఎయిట్ థౌసండ్ అంటే లక్ష కుటుంబాలు ఉంటాయి అంటే ఒక లక్ష కుటుంబాలు ఆధారపడడం ఇది ఇది మేము బాధ్యతగా తీసుకొని చేస్తాం కానీ నేను ఈ రోజు ఇరవై రెండు కోట్లు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ కూర్చోబెట్టేది నేను హడావు చేయడానికి అయితే నేను రాను ఆ మాట నేను ఇచ్చేసి మీకు వెళ్ళిపోవచ్చు నేను మళ్ళీ వచ్చిన వచ్చింద మళ్ళీ వెళ్ళిపోయి చెప్పచ్చు నేను డ్రాయింగ్ నేను ఒక శాశ్వత పరిష్కారం అయితే అందుకని నేను కొంచెం నుంచి అడిగాను ఎందుకు రావడానికి ముందు నేను ఏదైనా సమస్యలు తీసుకున్నానంటే నేను చాలా ప్రిపేర్ అయ్యే వస్తాను దీంట్లో మీరు మీతో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి మళ్ళీ ఒకసారి రాసుకున్నది ఇక్కడ డిసెంబర్ రెండవ వారానికి ఒక ముందు ఇమీడియట్గా ఒక షార్ట్ టర్మ్ మెషర్స్ ఏం తీసుకోవాలో దాని మీద ఒక రిలీఫ్ మెషర్స్ ఏం తీసుకోవాలో ఒకసారి మాట్లాడుతున్నాం అదొకటి డిసెంబర్ సెకండ్ వీక్లో ఒకసారి ఉందాం మీకు ఎందుకంటే నేను ఏదైనా వరాలు నేను టకటకమైన వరాలు ఇచ్చేయడానికి నేను ముఖ్యమంత్రి గారి స్థానంలో నేను లేదు ముఖ్యమంత్రి గారిని వెళ్ళి అడగాలి ఎందుకంటే నేను కూర్చోబెట్టి బడ్జెట్ నా దగ్గర ఉండదు ఏమండి ఆ చెయ్యాలి నేను దాని గురించి మాట్లాడంటే ఎందుకు చెప్తానంటే ఫైనాన్స్ ఇవన్నీ ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంటాయి ఆయనకు కూడా ఉన్న ఇబ్బందులు ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులకి మీకు కూడా తెలియాలి కదా మాకు ఎందుకు డబ్బులు రావట్లేదు మాకు ఎందుకు డబ్బులు రావడం మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నా ఎక్కడా కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల పుడికలు తీల అసలు మీకు ముఖ్యంగా మీకు సంబంధించి అయితే అసలు కనీసం ఒక ఇంచు మట్టి కూడా తెలియదు అట్లా వదిలేసారు అట్లా అంటే డబ్బులు ఏం చేస్తారు ఒకే పథకాలకి ఇచ్చుకోండి ఇబ్బంది లేదు కానీ పథకాలతో పాటు అభివృద్ధి రోడ్లు ఇవన్నీ మర్చిపోయారు అందరూ ఈ కూట ప్రభుత్వం వచ్చాకున్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ మాకు ఏంటంటే పథకాలతో పాటు అభివృద్ధి పదాలు ఉండాలంటే దానికి ఒక ఆర్థికంగా ఫైనాన్షియల్ జగులరీ చేస్తాం ముఖ్యమంత్రి గారి ఆయన అనుభవం మీద పథకాలకి డబ్బులు ఇవ్వాలి రోడ్లు వేయాలి అలాగే మీకు ఇప్పుడు కూర్చోబెట్టి సడన్గా తుఫాన్ తిఫాన్ వస్తే ఏదైనా మళ్ళీ కూర్చోబెట్టి రైతాంగానికి మళ్ళీ గిట్టుబాటు ఇవ్వాలి సో ఇన్ని కష్టాలు మధ్యలో ఉంది కానీ ఎవరు కూడా అలాగే నేను మాట్లాడుతున్న ఒక మీటింగ్ చూసాం చూస్తే మన దాదాపు లక్ష వాళ్ళు సచివాలయ ఉద్యోగులకి మన ఈ ట్ర మన ప్రమోషన్స్ మీద మాట్లాడాం ఎక్కడా కూడా వాళ్ళకి ఉద్యోగానికి సంబంధించిన ఏ సర్వీస్ రూల్స్ పాటించకుండా చేసేసారు వాళ్ళు చేసిన తప్పులన్నీ మేము కరెక్ట్ చేస్తాము ఇప్పుడు ఇప్పుడు మన శంకర్ గుప్తా డ్రైన్ లాగా వాళ్ళు పని పాట చేయకుండా వదిలేశారు ఆ సమస్య వారసత్వ సమస్య మనకు మనకు వచ్చింది ప్రజలు వీళ్ళందరూ ఎదురు తిరిగే వీళ్ళ మీద విసుగుతోటే వాళ్ళని ఆ స్థాయిలో పెట్టారు మనకి ఇంత అద్భుతమైన విజయం అందించారు కానీ ఒకసారి వాస్తవం మేము కూడా చెప్పాలి కాబట్టి మీకు మేము చాలా కమిటెడ్గా ఉన్నాం ఈ పర్టికులర్ అలయన్స్ ప్రభుత్వం నేను బాధ్యతగా తీసుకొని తక్కువ సీట్లు తీసుకొని కూడా దేనికి ఉన్న పెట్టుకున్నానంటే నేను ఇలాంటి సమస్యల్ని అడ్రస్ చేయడానికి ఉన్నాను నేను ఇది నేను కోనసీమ రైతాంగానికి నేను గలవం అవుతాను మీ గొంతుని అవుతాను మీకు నేను అందుకే నాకు కొంత మీరు మీరు అందరు పెద్దలు కాబట్టి కొంత నాకు అనుభవంతో కొంచెం అర్థం చేసుకుని సాను కొంచెం సానుకూలంగా నాతో వ్యవహరించు చాలు అంటే మీరు టైం లైన్స్ పెట్టి ఇందాక పెద్దలు మీరు మీ పేరు సార్ సర్పంచ్ గారు చెప్పినట్టుగా మీరు ఏదో సినిమా చూసి డబ్బులు ఇచ్చిండే అట్లా కాదు కదా ప్రజాస్వామ్యాలు నడవదు కదా ఏంటి కోణసం ఒకటే కాదు కదా మా డెలిత చిత్తూరు మన అటు అడుగు అడు కూడా పోవాలి కదా అంటే అలాగే ఇవన్నీ ఏంటంటే అంటే మనకు మాటలకి